ఒక అడవిలో రెండు పిల్లులుండేవి అవి రెండు స్నేహితులు ఒకరోజు రెంటికీ ఓ చోట రొట్టె కనిపించింది దాన్ని ఆ రెండూ ఎలా పంచుకోవాలా అని ఆలోచించాయి తనకు పెద్ద ముక్క కావాలంటే తనకు కావాలని దెబ్బలాడుకోసాగాయేం ఇంతలో అటుగా వెళుతున్న కోతీ ఒకటి వాటికీ కనిపించింది దాన్ని పిలిచి జరిగిన విషయాన్నీ చెప్పాయి అప్పుడు ఆ కోతి ఓస్ అప్పుడు ఆ కోతి ఓస్ ఇంతేనా మీకెందుకు నాకు విడిచిపెట్టండి అని చెప్పి రొట్టెను తన చేతుల్లోకి తీసుకుంది కో ఎక్కడినుంచో ఒక త్రాసు తెచ్చింది రొట్టెను రెండు ముక్కలు చేసి త్రాసులో రెండు వైపులా పెట్టింది త్రాసు కుదివైపు మొగ్గటంతో ఈ ముక్క పెద్దదైనట్టుందే అని కుడివైపునున్న ముక్కను కాస్త తినేసింది ఈసారి ఎడమవైపు ఉన్న ముక్కవైపు చూసి ఇప్పుడూ ఇది పెద్దదైపోయింది అని దానిలో కూడా కొంత భాగం తినేసింది ఇలా ఒక్కో ముక్క కొంత భాగం ఇలా ముక్క కొంచెం కొంచెం తినేస్తూనే వాటికి రొత్తెను పంచుతున్నట్టు నాటకమారింది కోతి తినేస్తుంటే బాధగా ఉన్న తమకు సమానమైన ముక్కలు వస్తాయని పిల్లులు మాత్రం ఆశగా చూడసాగాయి చివరికి కోతి రొట్టె మొత్తం తినేసి ఎంచెక్క తన దారిన తాను వెళ్లిపోయింది అప్పటికి గాని పిల్లులకు తాము చేసిన తప్పు అర్ధం కాలేదు స్నేహితులమై ఉండి కూడా చిన్న రొట్టె ముక్క కోసం తగగులాడుకున్నాం ఎలాగోలా పంచేసుకుని ఉంటే అది మన మధ్యనే ఉండేది ఇద్దరమూ తినకొ ఎలాగోలా పంచేసుకుని ఉంటే అది మన మధ్యనే ఉండేది ఇద్దరమూ తినక మొత్తం రొత్తెను కోతిని పిలిచి మరీ ఇచ్చాము అని తమను తామే నిధించుకుని బాధపడ్డాయి